Friends చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నాం. ఆ చెట్లన్నీ పచ్చగానే ఉన్నాయి.
ఇదిగోండి మా కెప్టెన్ అనమాట ఈయన. కర్రలు ఎత్తుకు వెళ్తున్నారు చూడండి, చూడండి కర్రలు ఎత్తుకు వెళ్ళిపోతున్నారు అందరు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఫ్రెండ్స్ చాలా బాగున్నాం. మీరు బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. ఫ్రెండ్స్, మా యొక్క గ్రామంలో ఏదైనా కార్యక్రమం జరిగితే గ్రామస్తులందరం కలిసి ఈ విధంగా కర్రలకైతే వెళ్తాం ఫ్రెండ్స్. చూడండి, కావాల్సినటువంటి గొడ్డలి, అలాగే తాళ్ళు, ఇలాగా చాలా మంది ఉన్నారు. మా సహోదరులు అయితే ఇప్పుడు వస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మా సహోదరులు అయితే చాలా మంది వెనకాల ఉన్నారు, వారు కూడా పిలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు మా గ్రామానికి ఏ కార్యక్రమం జరగాలన్నా మరి పెద్దలు వాలంటీర్ గారు ఏదైనా చెప్తారు మాకు ముందుగానే. దాని మేరకు మేము ఈ విధంగా గొడ్డల్ని పట్టుకొని మేము కర్రలకి వెళ్ళే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. మేము కర్రలకి వెళ్ళి కర్రలు మేము అలాగా అందరు కలిసి తీసుకొస్తుంటే చాలా బాగుంటుంది. నిజంగా ఇంతమంది కలిసి ఉండడం అంటే, ఏదైనా కలిసి కార్యక్రమం చేయాలంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది ఎంత పెద్దదైనా చాలా చిన్నదిగానే అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నాము. చాలామంది జట్టుతో వెళ్తే కొంచెం లేట్ అవుద్ది పనులు కాబట్టి లేట్ అవుద్ది అనే ఉద్దేశంతో అలాగా ఐదుగురేసి ఇద్దరేసి అలాగ డివైడ్ అయిపోయి అలాగా వేరువేరుగా వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. కాఫీ ఉడుచుకున్నారు మరి చక్కగా. ఆ మొక్కలు కూడా ఎదుగుతున్నాయి. వర్షం లేని కారణంగా ఫ్రెండ్స్ ఈ మొక్కలు అయితే ఇలాగా ఎండిపోతున్నాయి. చాలా బాధాకరం. వర్షం పడుంటే ఈ మొక్కలన్నీ పచ్చగా ఉండేవి. ఇక్కడ మాకు తంగోడు చెట్టులు ఎక్కువ ఫ్రెండ్స్, అందుకనే ఆ నీడ అనేది మాకు తక్కువ. ఇదిగోండి మేమైతే కొండ ఎక్కేసాం ఫ్రెండ్స్. చాలామంది సహోదరులు అయితే కిందకే ఉన్నారు. ఇదిగోండి ఇదిగోండి మీకు కనిపిస్తుండొచ్చు, చాలా పెద్ద బేచ్. వర్షం లేనప్పుడు కూడా ఆ చెట్లన్నీ పచ్చగానే ఉన్నాయి, అలా కొద్ది కొద్దిగా చిగురిస్తున్నాయి. వర్షం పడి ఉంటే కానీ ఫ్రెండ్స్ చాలా బాగుండేది. ఇది ఆల్రెడీ పడిపోయి ఉంది. ఇది చాలా బాగా ఎండిపోయినది. ఇది ఏం చెట్టు అన్న? ఇది బూస్ చెట్ట? ఇది బూస్ చెట్టు అండి, మాకు దొరికింది. దీన్ని అయితే మేము ముక్కలు చేసి ఇది పెండేసే ప్రయత్నం చేద్దాం. చూడండి, బాగుంది కదా ఎండు కర్ర. ఇదిగోండి, మేమైతే ఆ ఎండిపోయిన చెట్లు, పడిపోయిన చెట్లు మాత్రమే కర్రలకి ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే చెట్లు అనేటివి మనకు చాలా అవసరం కనుక మేము ఆ చెట్లు పడేయకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకు మా కర్ర దొరికింది కనుక ఇంతమందికి ఇదైతే సరిపోద్ది ఫ్రెండ్స్, చాలా ఎక్కువ. మా ఊర్లో 45 ఇండ్లు అయితే ఉన్నాయండి. ఇంటికొకడు మాకు కర్రలకి వెళ్దామంటే ఇలాగా వస్తారు. ఒక్కోసారి 5 మంది తప్పిపోవచ్చు, అలాగా 6 తప్పిపోవచ్చు. కానీ మిగతా వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వకుండా ఈ విధంగా మేము కలిసికట్టుగా ఏ పనినైనా మేము చేసుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందాక చెప్పడం అయితే మర్చిపోయాను, మా ఊరికి మళ్ళీ చుట్టాలు వస్తున్నారండి. మళ్ళీ చుట్టాలు ఒరిస్సా నుంచి మళ్ళీ చుట్టాలు వస్తున్నారు. మా ఊరు అమ్మాయినే ఒరిస్సాలో తీసుకెళ్లారు, జామగూడ. ఆ జామగూడ నుంచి అయితే మళ్ళీ చుట్టాలు 9వ తారీఖు వస్తారనే సమాచారం అందడంతో మేము కర్రలను అయితే తీసుకొచ్చి మేము ఈ యొక్క విందును అందరు కలిసి చాలా ఘనంగా చేయాలని మేము కోరుతున్నాం. సో ఫ్రెండ్స్, కనుక మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ మేము చేయాలని ఆశతో అయితే ఉన్నాం. కాబట్టి ఫ్రెండ్స్, మేము కూడా మా యొక్క గిరిజన ప్రాంతంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మీ ముందుకు మేము తీసుకొస్తాం ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కర్రలు అయితే పెడుతున్నారు. చూసారు కదండి, చాలా కష్టపడి పేడాలి ఫ్రెండ్స్. చూడండి, అప్పుడే పేడుకుంటాయి అవన్నీ కూడా. చూడండి, చక్కగా మరి పేడేస్తున్నారు.
నువ్వు నాకు చెప్పడా లేదా?
చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద దుక్కలు కూడా పెడుతున్నారు. చూసారు కదండి.
ఫ్రెండ్స్, ఇదైతే బూస్ చెట్టు అండి. చూడండి, చాలా సంవత్సరాల నుంచి అలా పడిపోయి ఉండింది. మాకైతే ఈ విధంగా మళ్ళీ చుట్టాలు వస్తున్నారు కాబట్టి మరి పేరడానికి మాకైతే ఈ విధంగా మాకు సహాయం చేస్తుంది. చెట్టు వల్ల ఎంతో ఉపయోగాలు మీకు తెలుసు కదండి. మా ట్రైబల్ ఏరియాలో ఇటువంటి చెట్లు లేకపోతే మరి మాకైతే వంట సిద్ధపరచుకోలేము. కాబట్టి చూడండి, చక్కగా పేరుతున్నారు మా ఊరి యూత్ బ్యాచ్ అంతా. ఇంకా కొందరు ఉన్నారండి, కొందరు సింగిల్గా వెళ్ళిన వారు ఉన్నారు, కొందరు బ్యాచ్లుగా ఒక నలుగురు ఐదుగురు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది వెళ్తారండి, సుమారుగా ఒక 30 మంది దాకా వెళ్ళొచ్చు. కొందరు మాత్రం మిస్ అవుతారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై పనులైతే చాలా చురుకుగా చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా తాళ్ళు తీసుకురానప్పుడు అయితే ఈ విధంగా నరికేసి చక్కగా అక్కడన్నీ సక్రమంగా పేర్చి తీసుకెళ్ళాలి. చూడండి, మా అల్లుడు అయితే తాళ్ళు తీసుకురావడం మర్చిపోయాడు, అందుకని. ఇలాంటి దగ్గర బాగుంటుందండి, చక్కగా బాగుంటది. కానీ ఇది తాళ్ళు కట్టరు కాబట్టి చక్కగా పేర్చాలన్నమాట.
పురాతన కాలంలో ఇలాంటి
చక్కగా అవన్నీ కూడా సెట్ అయ్యేలాగిన అవన్నీ కూడా ఒక సక్రమంగా పెట్టాలన్నమాట. చూసారు కదండి. ఇగో తాళ్ళు కూడా తీసుకొచ్చారు. చూసారు కదండి, ఈ విధంగా ఎత్తుకుంటారు అనమాట. చూడండి, ఈ విధంగా ఎత్తుకుంటారు అనమాట. ఇదిగో. ఎలా ఉంది?
చాలా తేలిగ్గా ఉంది ఫ్రెండ్స్.
ఓకే.
ఇలాగే చాలా బెస్ట్ ఫ్రెండ్స్.
ఇలాగే బెస్ట్.
మీరు కూడా ఇదే దీనిలాగే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.
ఫాలో అవ్వండి. ఓకే. ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పేరుతున్నారు మా ఊరు వాలంటరీ అండి. చూడండి, బోధిస్తుంటారండి, ఈ విధంగా చేయాలి, ఆ విధంగా చేయాలనుకుని. ఇదే ఈయన వాలంటరీ అండి. కుమైతర్ హెరికి శ్రీ హెరికిదు ఇవసి మరి మనిషి మండి మండి కుమేసి
మలేసి
బాగా కామెడీ కినేసి కానీ తేడా తక్కువ లాగోసిని హెరికిదు కుమైతర్ హెరికింజరు కదా వస్తుంది. మే ఉత్తర కుమి పాడ మీరు పుణ్య ఫ్రెండ్స్, మీరు హెరికారు తక్కువ హీసిలోతే హీసిలోరి. ఇవి మన అనమాట, ఇవి ఇదేనా ఇసే కోసం అనమాట. నంగడ కోసం కహిస్తామే భయ్యా. చీమలు చూడండి ఫ్రెండ్స్, చూడండి.
సేమా సిపి మరి బతికితుంది కదా.
బెటా ఉంది. బోరు వరకు అదే కానీ మార్కెట్ అతింది కాపీ మన.
మంగే నాట డగరే వెస్క బెట్ట అవుతాను. ఇదిస్కి నాట డగరే అనుకో. కాకపోతే ఇదేమో చాలా వాయాం సాయి. అంబాస్కే ఓ ఆతో గట్టి తాయింది. మా మరి ఇంకా హిస్తున్న మెలకి. మాకు తొలి నాట డగరే మనం బిత్తే కానీ కాడు గొండరేమో ఓహి పార్తుస్తారు. ఇంజ మాకు కొంచెం వెస్క హెక్కో ఆజ్ఞను. హెర్కి హెర్కి. హెర్కిదు ఇంకా డుకా మన అకేంద్రి. అడి కుస్ కత్సిండ్రి హెకోటి ఇంకా కాపీ మన మాంబు మన కినుమి. కాపీ తోటే కానీ కాపీ ఏమో తప్పించి చచ్చిన కాపీ పాడాను అది రేట్ హెర్కి ఏమో అవుతారు కదా, మెసెంజర్ కదా. ఇంకా కొంచెం కుక్క జాండి కుక్క. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎత్తుకుంటున్నారు, చూసారు కదండి. మా గ్రామస్తులు అయితే కర్రలు ఎత్తుకొని మరి బయలుదేరుతున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, కర్రలు ఎత్తుకొని వస్తున్నారు. షర్టులు కూడా విప్పేసి చూడండి, మరి ఎంత హాయిగా కర్రలు ఎత్తుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, కింద పెట్టేసి
చూడండి, ఎత్తుకొని వెళ్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి మా కెప్టెన్ అన్నట్టు ఈయన. కర్రలు ఎత్తుకొని వెళ్తున్నారు చూడండి, చూడండి. కర్రలు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు అందరు కూడా. చూడండి ఫ్రెండ్స్, తీసుకొచ్చారు కర్రలు అయితే. కర్రలు తీసుకొస్తున్నారు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రలు తీసుకొచ్చి అయితే ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అలసిపోయారు. కర్రలు తీసుకొచ్చి అయితే ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు మా గ్రామస్తులు. చూడండి, ఏ కార్యక్రమం చేసినా సరే ఈ విధంగా మేమైతే కలిసికట్టుగా చూడండి, కర్రలు నడపడం కానీ, వంట కార్యక్రమం కానీ అన్ని మా యొక్క గ్రామంలో అయితే ఈ విధంగా కలిసి చేస్తామండి. మరి కాలేజీ కుర్రోళ్ళు కూడా అండి, చూడండి, కర్రలకు వచ్చారు, హాలిడేస్ కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చి సేద తీరుతున్నారు. ఇదిగోండి మన రమేష్ అయితే పీతలు వీడియో తీసిన మరి వీడియోగ్రాఫర్ కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, అలసిపోయినట్టున్నారు అందుకనే.
చాలా అలసిపోయాం, అందుకే అల్ప
ఓకే.
చాలా అలసిపోయాము.
ఇదిగోండి బాబాయ్ గారు వాళ్ళ డాటర్ని తీసుకొస్తున్నారంట మళ్ళీ చుట్టాలు. చూడండి, మా ఊర్లో పెద్ద మనిషి అనమాట, మా ఊరు వార్డు మెంబర్ అనమాట. నాకు సరే చెమట వచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. తప్పకుండా మా యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం friends. Thank you friends.
ఇంకా మీకు ఇంట్రెస్ట్ అయిన వీడియో అలసిపోయి ఈ విధంగా అయితే పడుకొని పోయాం ఫ్రెండ్స్. చూడండి. మా ఊరు పెద్ద, అలాగే పెద్ద కమెడియన్ కూడా.